ఈరోజు మనం పురాతన దేవాలయం బిక్కవోలు శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో గోదావరి తీరంలో ఉన్న బిక్కవోలు ఆధ్యాత్మిక చారిత్రక విశేషాలు కలిగి తూర్పు చాళుక్యుల వైభవంతో నిర్మించబడ్డ అనేక పురాతన ఆలయాలకు ప్రసిద్ధి చెందింది. ఈ గ్రామంలో వెలిసిన అతి ప్రాచీన క్షేత్రం శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం. 1100 సంవత్సరాల చరిత్ర గల ఈ క్షేత్రం మొదట చాళుక్య విక్రముని పేరిట విక్రమపురంగాను, మూడవ విక్రమాదిత్యుని పిలువబడిన గుణక విక్రమాదిత్యుని కాలం ఆంగ్ల శకం 849 నుండి 892లో బిరుదాంకిన ఉరోలుగాను పిలువబడి కాలగమనంలో బిక్కవోలుగా నామాంతరం చెందింది. శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి విగ్రహం మన రాష్ట్రంలోని అతిపెద్ద శిలా విగ్రహంగా భాసిల్లుతోంది. భూమిలోకి ఎన్ని అడుగుల వరకు ఉన్నదో ఎవరికీ తెలీదు. శ్రీ స్వామివారు నిజరూపంలో ఉండి నాగాభరణం, నాగ యజ్ఞోపవీతం, నాగ మొలత్రాడు, బిల్లకట్టు పంచతో సుఖాసనం మీద కూర్చొని రాజ టీవీతో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇక్కడ వెలిసిన స్వామి ప్రత్యేకత దక్షిణావృతం కలిగి ఉండటం. శ్రీ స్వామి ఆలయంలో భక్తుల విరాళంతో నిత్యాన్నదానం నిర్వహించబడుతోంది. భక్తులు శ్రీ స్వామివారి చెవిలో చెప్పుకున్న కోరికలు తీరి మరలా పునర్దర్శనం చేసుకుని శ్రీ స్వామివారి అన్నప్రసాదం స్వీకరించి శ్రీ స్వామివారి నిత్యాన్నదానానికి విరాళాలు ఇవ్వడం జరుగుతుంది. శ్రీ స్వామివారికి ప్రతి నెల శుద్ధ చవితి నాడు అనగా అమావాస్య వెళ్ళిన నాలుగవ రోజున మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, గణపతి హోమం జరుపుతారు. అయితే శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి ప్రతి నెల అమావాస్య వెళ్ళిన నాలుగో రోజు అనగా నెలలో శుద్ధ చవితి నాడు లక్షపత్రి పూజ జరుగుతుంది. దీనిలో భాగంగా ఉదయం 10:30 నుండి లక్షపత్రి పూజ సంకల్పం, నవగ్రహ ఆరాధన, మహాన్యాసం, 11 ద్రవ్యాలతో అభిషేకం, సూర్య నమస్కారాలు, మహాలింగార్చన, సుందరకాండ, సప్తశతి పారాయణ, లక్ష దుర్వ బిల్వాలతో పూజలు జరుగుతాయి. ప్రదోషకాల సమయంలో గణపతి హోమం, రుద్రహోమం, చండీ హోమం, పూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పాలు, స్వస్తి వాచకాలు జరిగి స్వామివారి తీర్థప్రసాదాలు వినియోగం జరుగుతుంది. అంతేకాకుండా నవరాత్రుల సందర్భంగా ఇతర రాష్ట్రాల నుండి, దేశం నలుమూలల నుండి విశేష సంఖ్యలో భక్తులు ఇక్కడకు విచ్చేస్తారు. ఆ సందర్భంగా భక్తుల సౌకర్యార్థం దేవస్థానం వారు చలువ పందిళ్ళు, త్రాగునీటి ఏర్పాట్లు, క్యూలైన్ల ఏర్పాట్లు, అంతరాలయంలో ప్రత్యేక గాలి పంకాలు తదితర అనేక ఏర్పాట్లు చేయటం జరుగుతుంది.